ఓలా జరంతా లాలి జరంతా ఐ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఇక మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటది నా తమ్నెల్ చూస్తే ఇదైతే నా శ్రీమంతం డే.
నిన్న
నైట్ మెహందీ పెట్టుకునేసరికి 2 o'clock అయింది. నైట్ షాప్ లోనే 2:30 వరకు ఉన్నాము. ఇంకా షాప్ నుంచి ఇంటికి వచ్చి ఇంకా అటు ఇటు చదివేసరికి 3 అయింది నైట్. యాక్చువల్లీ నాకు పెట్టిన కోను రంగోలీ కాకుండా కరాచీ కోనో ఏదో అంట, కరాచీ కోన్ అనుకుంటా, అదైతే పెట్టిర్రు. అదేంటంటే తొందర వండిద్దంట, రంగోలీ లాగా లేట్ అయితే కాదంట. సో లక్కీగా ఇంటికి రాగానే నేనైతే దాన్ని కడుక్కున్నాను అనమాట. ఒక 10 to 15 minutes అట్లా వెయిట్ చేసేసి నేను నా ఫస్ట్ శ్రీమంతం అప్పుడు పెట్టుకున్న కోను మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాతకి, I mean 3 years తర్వాతకి మళ్ళీ ఇప్పుడు శ్రీమంతానికి పెట్టుకున్నా.
బ్యాక్
బ్యాక్ సైడ్ ఎందుకు కోన్ పెట్టుకోలేదు అనేసి అనుకుంటున్నారా? అప్పటికే నైట్ 2, 2:30 అట్లా అయింది. మా భగత్ బాబు ఫుల్ టైర్డ్ అయిపోయిండు. మేమేమో అసలుకి ఫుడ్ కూడా తినలేదు నైట్. ఇంకా షాప్ పనులని, ఇంట్లో పనులు అనేసి, ఇంకా బయట పనులు అనేసి అన్ని మేమే చూసుకోవడం వల్ల ఇద్దరికిద్దరం ఫుల్ సిక్ అయిపోయినాం.
అండ్
నాకు మెహందీ పెట్టే సిస్టర్ కూడా పాపం ఆ రోజంతా ఈవెంట్స్ వల్ల ఫుల్ బిజీ ఉండే, అయినా కూడా నాకు ఓపిక తీసుకొచ్చుకొని మరీ కోన్ పెట్టింది.
బ్యాక్
సైడ్ కూడా పెడతా అంది, బట్ నాకు టాటో ఉండడం వల్ల కూడా సెట్ కాదు, వద్దులేండి అనేసి ఇంకా నేనే అన్నా. Because bangles వేసుకుంటాం ఎట్లాగో, పెట్టినా కూడా కనిపించదు మెహందీ అని.
ఇయర్
రాత్రిలో అయితే కంప్లీట్ గా నిద్ర లేదు, ఫుడ్ లేదు. ఇంకా పొద్దున్నే లేచి ఇంట్లో పనులు కూడా అన్ని కంప్లీట్ అయితే చేసేసుకొని ఇంకా నేనైతే చిన్న వర్క్ ఉంటే బయటికి వెళ్ళిన. ఆ లోపు అయితే ఇంకా తెలుసు కదా మన కో యూట్యూబర్ అశ్విని సిస్ కూడా మన ఇంటికి అయితే వచ్చేసిర్రు. నాకు బయటనే కనిపించింది అనమాట. ఇంక ఇద్దరం కలిసి అయితే పైకి మా ఇంటికి అయితే వెళ్ళినాం.
పాపం గాయస్, సచిన్ ఎప్పుడు వచ్చినా నాకు ఏదో ఒక పని చెప్తాను. అసలు నా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పుకోలేని పనులు కూడా నేను అశ్విన్కి చెప్పుకోగలుగుతున్నాను. నిజంగా తెలుసు నీ కాడ మోమాటం లేకుండా. యాక్చువల్లీ బాగా చికెన్ తెప్పిస్తా సప్పుడేకి వేద్దామా అంటే నువ్వే నాకు స్ట్రైక్ అయినా తెలుసా, నీతో చేపియాలని మొన్న పెద్ద వంట చేసినావు కదా అని. కానీ మరీ బాగోదు కదా,
రిస్క్ ఎక్కువ ఉంటది.
అదే అసలు ఏడిపోయినా నిన్ను వాడుకుంటారు, నేను కూడా వాడుకుంటా ఎట్లా. ఇక ఈ బుడ్డరికం చూడు, ఇగో నా కాడికి వచ్చిన వాళ్ళందరి అయిపోలేదు తెలుసా, మనమే లేటుగా కొన్నాం.
యాక్చువల్లీ నాకు మేకప్ ఆర్టిస్ట్ వేసే ఉంటుంది కదా హెయిర్ స్టైల్, దానికోసం అన్నట్టుగా ఎప్పటిదో ఇది సౌరభ్ మా ఇంట్లో ఉండే చిక్కులు పడ్డదని ఇంకా అశ్విని అయితే క్లీన్ చేస్తుంది అనమాట. దాని అంటే చిక్కులు అయితే తీస్తుంది. సో ఇంకా ఆలోపు అయితే మేకప్ ఆర్టిస్ట్ సిస్టర్ రానే వచ్చింది. యాక్చువల్లీ నిన్న 2, 2:30 వరకు ఈ సిస్టర్ నాతోటి మా షాప్లోనే మెహందీ పెట్టుకుంటుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి మన కో యూట్యూబర్, మీలో ఎంతమందికి తెలుసు మీ పొట్టి పిల్ల అనే ఛానల్ ఉంటుంది, సంధ్యా సిస్టర్. సో ఇంకా తనది కూడా నా రోజే, అంటే నా శ్రీమంతం అయిన రోజే తన శ్రీమంతం కూడా. సో ఇంకా తన దగ్గరికి ఎర్లీ మార్నింగ్ 6 అనుకుంటా, ఆ టైంకి అట్లా వెళ్ళి తనకి మేకప్ చేసి తనది కంప్లీట్ చేసేసుకొని అయితే నా దగ్గరికి అయితే వచ్చింది అనమాట. ఇంకా రాగానే నా కోన్ ఎట్లా వండింది ఏంది అన్నట్టయితే చూసింది. చూసినాకనైతే ఇంకా శారీ ప్రీ ప్లేటింగ్ అయితే చేస్తుంది. యాక్చువల్లీ నిన్ననే శారీ ప్రీ ప్లేటింగ్ చేస్తా ఇయ్యు అనేసి అనుండే, బట్ ఇంకా నాకు శారీ నా దగ్గరికి రావడం కొంచెం లేట్ అయిపోయింది. అండ్ ఇంకా తనకి కూడా షాప్లోనే 2:30 నాతోటే అయిపోయింది కాబట్టి ఇంకా తనైతే ఇంకా డైరెక్ట్ కడతాలే, ఇప్పుడు ఎట్లాగ టైం లేదు కదా అనేసి అయితే అంది. ఇంకా అశ్విని కొడుకు ఇంకా నా బిడ్డనైతే ఇద్దరు ఫస్ట్ అయితే మాట్లాడుకోలేదు, తర్వాతకి ఫ్రెండ్స్ అయిపోయి ఇద్దరు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా మమ్మీనైతే వెజ్ వాళ్ళకి టమాటా అండ్ ఆలు కర్రీ చేయమంటే చేస్తుంది. నేనైతే ఆల్రెడీ మార్నింగే చారు పప్పు చేసి పక్కన పెట్టేసిన అనమాట. ఇంకా బౌల్ కూడా ఉంటే ఆ బౌల్ కూడా తోమేసి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచినాం, బయట కడిగినాం, అదంతా పని అయితే కంప్లీట్ చేసేసిన. ఇంకా ఆలు టమాటా కర్రీ ఉంటే అది ఒక్కటి చెయ్యు అని అంటే ఇంకా మా అమ్మ అయితే అది చేసుకుంటే ఇంకా కిచెన్లో అయితే ఉండిపోయింది.
ఆలుగడ్డ టమాటా కూర ఉండంటే ఆలుగడ్డలు చూసిల్లా గంట కోసింది టమాటాలు ఆలుగడ్డలు.
ఇంకా ఈ లోపు అయితే పిన్ని వాళ్ళు కూడా అప్పాలు పట్టుకొని అయితే వచ్చిళ్ళు. ఫస్ట్ తినుంది కదా, తినైతే నాకు వదిన అవుతుంది. సో మా అన్నయ్య వాళ్ళ వైఫ్ మా పిన్నికి కో సిస్టర్ అనమాట. పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు కూడా ఉండిద్ది. సో మీ పిన్ని వాళ్ళ కో సిస్టర్ నీకు పిన్ని కావాలి కానీ వదిన ఏంటి అని మళ్ళీ అనుకో మాకండ్రి. ఇంకా మా వరసలు అనేటివి డిఫరెంట్ ఉంటాయి అనమాట. సో అట్లా ఒక మా పిన్ని మాత్రమే నాకు పిన్ని అంట. మా పిన్ని వాళ్ళ సైడ్ వాళ్ళంతా నాకు వేరే వరుస అవుతారు. సో ఆ వరుసతోటే నేను అందరినీ పిలుస్తాను. అంటే మా పిన్ని వాళ్ళ హస్బెండ్ ఉంటారు కదా మా బాబాయ్, సో మా బాబాయ్ వాళ్ళ డాడీ అండ్ మా డాడీ అయితే అన్నదమ్ములు అవుతారు అనమాట. అంటే మా నానమ్మ ఉండు మా బాబాయ్ వాళ్ళ నానమ్మ ఓన్ సిస్టర్స్ అనమాట. అట్లా మా భగత్ బాబుని కూడా ఇంకా వాళ్ళ ఊరే కాబట్టి మా భగత్ బాబు మా చెల్లెకి మా తమ్మునికి మామ అవుతారు కాబట్టి వాళ్ళు ఇంకా ఫస్ట్ నుంచి మామ మామ అనే పిలుస్తారు. ఇంకా నా మేకప్ అయితే ఇంకా ఏడికి వచ్చిందంటే ఇక్కడికి వచ్చిందనమాట. సో ఇంకా నా శారీ నా బ్లౌజ్ డీటెయిల్స్ మీకు చెప్పాలి అని అంటే నాకైతే ఒక సిస్టర్ అయితే ఓన్లీ వన్ డేలోనే స్టిచ్ చేసింది. ఆల్రెడీ మీకైతే లాస్ట్ వీడియోలో కూడా చూపించినాను కదా. సో వన్ డేలో ఇస్తుందా ఏదో వెయిట్ చేద్దాం అనేసి అనుకున్నాం, బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన టైం కంటే బిఫోరే నాకైతే తీసుకొచ్చి ఇచ్చింది. యాక్చువల్లీ సాటర్డే రోజు కూడా వాళ్ళకి 7కి కరెంట్ పోయి 3 గంటలకు వచ్చిందంట. కరెంటు తోటే టైలర్ వాళ్ళకి పని కదా, అంతసేపు కరెంటు పోయినా కానీ అంత కొద్ది టైంలో నాకు భలే స్టిచ్ చేసి ఇచ్చింది. సారీ కంప్యూటర్ వర్క్ వేసి స్టిచ్ చేసి, మహాగాడికి కూడా కంప్యూటర్ వర్క్ వేసి, మహాగాడి ఫ్రాక్ కూడా స్టిచ్ చేసి, వాటితో పాటు నేను ఇచ్చిన శారీస్ అన్నిటికీ పాలేసి కొన్ని బ్లౌజెస్ కూడా ఇచ్చిన, వాటికి సైడ్ కుట్లు ఏమన్నా అవన్నీ కంప్లీట్ చేసి అయితే నాకైతే ఇచ్చింది. నిజంగా thank you thank you thank you so much sister. One డేలోనే నాకు అన్నీ మంచిగా నేను అనుకున్న దానికంటే ఇంకెక్కువ మంచిగా స్టిచ్ చేసి ఇచ్చినందుకు. తన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను షేర్ చేస్తాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా తనని విజిట్ అవ్వండి. వరంగల్ లోకల్ ఉన్న వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్లోనైతే మంచి వర్క్, అంటే తనకి వర్క్ మిషన్ ఉందన్నమాట. ఏది computer work machine and stitching కూడా చేస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో చేస్తుంది. తనది వచ్చేసి మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ రంగశాయిపేట ఆపోజిట్లో ఉంటుంది. తన నెంబర్, తన కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ నేను షేర్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి అయితే చెక్అవుట్ చేయర్రి.
పోండి అయితే, పో గడప దాటి పోవా. రండి ఇక ఒక్కొక్కరు రండి.
మహాది నాది భగత్ బాబు డ్రెస్సెస్ మంచిగా మ్యాచ్ అయినాయి కదా. యాక్చువల్లీ మహాగాడి డ్రెస్ ఎట్లా స్టిచ్ చేసిందని అంటే నా శారీకి వచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, సో నాకైతే విడి బ్లౌజ్ తీసుకొని వర్క్ చేసింది కాబట్టి నా శారీకి వచ్చిన బ్లౌజ్కి మళ్ళీ పైన బాటమ్ వచ్చి టాప్ వచ్చేసి మహాగాడికి క్లాత్ తీసుకొని వర్క్ చేసి ఇద్దరికి అట్లా స్టిచ్ చేసింది అనమాట. నిజంగా నాకైతే స్టిచ్చింగ్ అయితే చాలా బాగా నచ్చింది. నిజంగా వరంగల్ లోకల్ ఉన్న వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా సిస్టర్ని అయితే విజిట్ అవ్వుర్రి. ఖచ్చితంగా ఇంట్లో ఏదన్నా ఒక ఫంక్షన్ స్టార్ట్ అయింది జరుగుతుంది అంటే ఏదో ఒకటి అయితే మిస్ అయిపోతుంది అనమాట. సో ఇంకా మా దిక్కు మా ప్రాసెస్లో మేము ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఒక్కొక్క కేలు ఒక్కొక్కలా చేసుకుంటారు కదా, మా దిక్కు అయితే ఇట్లా చేసుకుంటారు. యాక్చువల్లీ మా సైడ్ 5th మంత్కే చేసుకుంటారు. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ శ్రీమంతం కూడా నేను 5th మంత్లోనే చేసుకున్నాను. అప్పుడు ఇంకా నాకు చాలా మంది రిలేటివ్స్తో సెలబ్రేట్ చేసుకున్నాను. 250 మెంబర్స్ అట్లా వచ్చిళ్ళు అప్పుడు. బట్ ఇప్పుడు ఇంకా 9th మంత్లో చేసుకుంటున్నాను. అండ్ నాకు అసలుకి 9th మంత్లో చేసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేకుంటుండే, because నాకు మొన్నటిదాకా వామిటింగ్స్ అయ్యి ఉండే. అండ్ 5th మంత్లో చేసుకుందామంటే నాకు అప్పటికి పొట్ట కనిపించలేదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా పొట్ట కనిపించక అసలు మెమోరీస్ ఏం లేవు. సో అట్లీస్ట్ ఇప్పుడు 9th మంత్లో అయినా చేసుకో చేసుకో అని మా పిన్ని భగత్ బాబు వాళ్ళు అనడం వల్ల నేను చేసుకుంటున్నా. యాక్చువల్లీ నాకు మెటర్నిటీ షూట్ చేసుకోవాలని ఉంటుండే, బట్ ఇంకా అది మిస్ అయ్యింది. అది అవుతుందో లేదో చూడాలి ముందు ముందు ఇంకా. అండ్ ఇప్పుడు నాకు కొలాబరేషన్స్ కూడా ఉండే అనమాట. సో అదొక రీజన్ అనుకోవాలి, కొలాబరేషన్స్ కోసం కూడా చేసుకున్నాను. అండ్ మహాగడికి పెద్దలతో బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు ఇంకా ఇప్పుడు పుట్టబోయే బిడ్డ కూడా బ్లెస్సింగ్స్ ఉండాలి కదా అని అనిపించింది.
అమ్మ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
యాక్చువల్లీ మా సైడ్ ఎవరు సెకండ్ టైం చేసుకోరు, కానీ నేనైతే చేసుకుంటున్నా. వీళ్ళిద్దరు నాకైతే పెద్దమ్మ అవుతారు అనమాట. సో ఇంకా maroon colour sari, wine colour sari ఉంది కదా, తను వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ మేనత్త, సొంత పెద్ద మేనత్త, నాకు పెద్దమ్మ అవుతారు. సో ఇంక ఇక్కడ blue and green colour sari వచ్చేసి మా పెద్దమ్మ అనమాట, మా పెద్దనాన్న వాళ్ళ వైఫ్.
ఆ టవల్ తీసేయండి ఫస్ట్. బ్యాంగిల్స్ అని అయిపోయినాక
సో వీళ్ళిద్దరే వచ్చిన వాళ్ళల్లా పెద్ద ముత్తైదులు. అందుకే ఫస్ట్ అయితే వీళ్ళతో అయితే ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసినాం. నాకైతే ఇక్కడ బ్యాంగిల్స్ అయితే వేస్తున్నారు పెద్దమ్మ వాళ్ళిద్దరు కలిసి. ఇంకా అప్పాలు కానీ ఫ్రూట్స్ కానీ ఇంకా బ్యాంగిల్స్ కానీ ఫ్లవర్స్ కానీ అండ్ అప్పాలు పెట్టిన కింద బౌల్స్ లాగా ఉన్నాయి కదా, అవన్నీ అయితే పిన్నే అరేంజ్ చేసి పిన్నే తీసుకొని అయితే వచ్చింది. మమ్మీ డాడీ వాళ్ళైతే బట్టలకైతే డబ్బులు ఇచ్చిళ్ళు. బట్ నేను ముందే రెడీ అవ్వడం వల్ల బట్టలు వాళ్ళ చేతిలో పెట్టలేకపోయిల్లు. Because మనమైతే మేకప్ ఆర్టిస్ట్ వచ్చిర్రు కాబట్టి నెమ్మదిగా రెడీ అయితే కుదరని ముచ్చట, అందుకే ఫస్టే రెడీ అయితే వచ్చినాము. మా కాస్ట్యూమ్స్కి సంబంధించిందంతా మమ్మీ వాళ్ళే మనీ అయితే పే చేసిర్రు. అండ్ ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఇటు సైడ్ ఉంది కదా గోల్డ్ కలర్ శారీ, తను వచ్చేసి మా పెద్దమ్మ అనమాట, మా పెద్దనాన్న వాళ్ళ వైఫ్ అండ్ మా హస్బెండ్కి సొంత మేనత్త, చిన్న మేనత్త. అండ్ మా పెద్దమ్మ పక్కన ఉన్న ఆరెంజ్ కలర్ తనైతే మా వదిన అనమాట, మా పిన్నికి కో సిస్టర్. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి మీకు తెలిసిన ముచ్చటే, ఫస్టే చెప్పినాను కదా. సో ఒకరైతే మా పిన్ని, ఇంకొకరు గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే మా వదిన, మా పిన్ని వాళ్ళ కో సిస్టర్. నాకేమో మేకప్ అస్సలు అలవాట్లేదు. ఫర్ the first time నా లైఫ్లో నేనైతే మేకప్ వేసుకున్నాను అనమాట. నాకు ఎట్లయింది, సూట్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. బట్ నాకు అలవాట్లేదు కదా, మేకప్ వేసుకున్నంతసేపు ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినా నేనైతే. కళ్ళు అంటే ఘోరంగా అంటే ఘోరంగా తిరిగినాయి. అండ్ నా హెయిర్ స్టైల్ కూడా నాకైతే మేకప్ వేసిన సిస్టర్ వేసింది, నాకు చాలా బాగా నచ్చింది హెయిర్ స్టైల్ అయితే పర్టికులర్గా. సో ఇక్కడ కనిపిస్తుంది పిన్ని అండ్ మా మమ్మీ అనమాట, ఇద్దరు ఓన్ సిస్టర్స్. మీకు అందరికి తెలిసిన ముచ్చటే అనమాట. ఫర్ the first time అనుకుంటే ఇద్దరు ఒకటే ఫ్రేమ్ లో కనిపించడం. పాపం మా పిన్ని గత ఒక 2 మంత్స్ నుంచి ఫుల్ టైర్డ్ అయిపోతుంది. సర్పంచ్ ఎలక్షన్స్ గెలవడము, ఇంకా వాళ్ళు ఉప్పలమ్మని చేసుకోవడము, వాళ్ళు తీర్థాలు తిరగడము, అండ్ ఇంకా వెంట వెంటనే నా ఫంక్షన్కి సంబంధించిన అప్పాలన్నీ చేయడము, ఇదంతా దాని ఫుల్ టైర్డ్ అయిపోయింది. అందుకే ముఖం అంతా చిన్న పోయింది దాన్ని. గాజులు పెట్టడం కంప్లీట్ అయినాకనైతే ఇంకా ఒళ్ళోనైతే పలహారాలు నింపుతాళ్ళనమాట, తీసుకొచ్చిన పలహారాలు.
కొంచెం వెనక్కున్నాము.
సో ఇందాక చెప్పినాను కదా గోల్డ్ కలర్ శారీ మా హస్బెండ్కి సొంత చిన్న మేనత్త, మా మామయ్య వాళ్ళ ఓన్ సిస్టర్ అండ్ మా పెద్దనాన్నకి Wife అనమాట, మా పెద్దమ్మ.
అమ్మ చూడండి, కొంచెం మీరు వెనక్కున్నాము. మీరు కొంచెం. Okay, ready ready.
అండ్ పక్కకు కనిపిస్తుంది కదా మా హస్బెండ్ వాళ్ళ పెద్ద మేనత్త అని ఇందాక చెప్పాను కదా, వాళ్ళ పెద్ద కూతురు అనమాట.
Okay okay.
వీళ్ళిద్దరు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ కూతుర్లు, మా ప్రతిభక్క, పవిత్రక్క. అండ్ ఇక్కడ యాష్ కలర్ శారీ వచ్చేసి మా కో సిస్టర్ అనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఓన్ బ్రదర్ ఉంటారు కదా, సో వాళ్ళ వైఫ్ మా అక్క. ఇంకా పక్కన వచ్చేసి ఇందాక చెప్పినా కదా మా సుమతక్క, అంటే మా హస్బెండ్కి మేనత్త కూతురు. ఇంకా వీళ్ళిద్దరు అయితే కో సిస్టర్స్ మా పిన్నికి, నాకైతే వదినలు అవుతారు, ఆల్రెడీ ఇంత ముందే చెప్పాను కదా. సో ఆరెంజ్ కలర్ శారీ ఆమె పెద్ద కో సిస్టర్ మా పిన్నికి. సో తిను వచ్చేసి చిన్న కో సిస్టర్ అనమాట. ఇంకా చిన్న బాబుని ఎత్తుకుంది అఖిలక్క, మీకు అందరికి తెలిసిందే, మా పక్కన ఉండి రీసెంట్ గానే వాళ్ళు భూపాలపల్లికి షిఫ్ట్ అయ్యిల్లు. ఇంకా తన పక్కన స్కార్ఫ్ వేసుకొని ఉంది కదా, తను వచ్చేసి మా వదిన అనమాట. సో ఇంకా తిను వచ్చేసి మా కాలనీలోనే ఉంటది. అమ్మ ఒక మంచి కోరుతుంది నాకు ఎప్పటికీ, సో తన బ్లెస్సింగ్స్ ఉంటే బాగుంటది అన్నట్టుగా ఇన్వైట్ చేసిన అనమాట. ఖచ్చితంగా మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే తను ఖచ్చితంగా వస్తుంది.
Ready.
ఇంకా పిన్ని ఉన్న అమ్మ ఇద్దరు కలిసి అయితే ఇంకా ఫొటోస్ అయితే దిగిలన్నమాట. నేను ఆ అమ్మకి వీడియోలో కనిపించడం ఇష్టం లేదు, అందుకే హైడ్ చేసిన అనమాట. వీళ్ళిద్దరైతే మన సబ్స్క్రైబర్స్ అక్క వాళ్ళు, చాలా లాంగ్ నుంచి అయితే వచ్చిళ్ళు.
Wait wait, ఇటు చూడండి, wait
సో తిను వచ్చేసి నా ఇంటర్ ఫ్రెండ్ అనమాట.
wait.
నాకు ప్రతి ఫంక్షన్లో ఖచ్చితంగా నా పక్కన ఉండాల్సిందే, ఇంత పద్ధతిగా ఫస్ట్ టైం అనమాట ఇప్పుడే. ఇంకా తిను మీకు అందరికి తెలిసిన ముచ్చటే కదా, కో యూట్యూబర్ అశ్విని. తిను నాకు పరిచయమైన దగ్గర నుంచి తిను కూడా నా ఫంక్షన్లో ఖచ్చితంగా అన్నిట్లో ఉండాల్సిందే అనమాట.
Ready ready. Okay, done.
ఖచ్చితంగా నేను ఇన్వైట్ చేస్తే తను ఖచ్చితంగా ఎంత వీళ్ళు లేకున్నా కానీ వీళ్ళు చేసుకొని నా కోసం అయితే అటెండ్ అవుతుంది.
ఇంకా
పలహారాలన్నీ పెట్టడం కంప్లీట్ అయినాక మళ్ళీ పైనుంచి అయితే కిందికైతే వచ్చినాము. Because దేవుడి దగ్గర అప్పాలు పెట్టి దేవుడిని మొక్కుకొని వెళ్దాం అన్నట్టుగా. సో కింద దేవుడి దగ్గర అప్పాలు పెట్టినాక మళ్ళీ పైకి వచ్చినాక ఇంకా వేరే వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు, జాకెట్ ముక్కలు, ఇంకా టవల్స్, స్వీట్ బాక్స్లు ఉంటాయి కదా, అవైతే ఇక్కడ పెడుతున్నారు అనమాట.
ఇక్కడ
ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళిద్దరు మన సబ్స్క్రైబర్సే.
వెయిట్
వాళ్ళకు కూడా రీసెంట్ గానే యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసిళ్ళు అనమాట.
చాలు.
మొన్న మన షాపింగ్ కూడా వచ్చిల్లు కదా, సో ఇన్వైట్ చేసిన అనమాట. ఇన్వైట్ చేయగానే వచ్చినందుకు నిజంగా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you, thank you so much.
రెడీ.
ఇంక ఇక్కడ గ్రీన్ అండ్ పింక్ శారీ ఉంది కదా, తను వచ్చేసి మా అమ్మమ్మ, మా మమ్మీ వాళ్ళ మమ్మీ అనమాట.
చూడొచ్చు.
సో మహాగాడి కాన్సన్ట్రేషన్ అంతా స్వీట్స్, అప్పాలు వాటి మీదనే ఉంది.
Ready ready ready.
ఫొటోస్ దిగమని ఎంత అడిగినా కానీ అస్సలు అంటే అస్సలు ఫొటోస్ అయితే దిగట్లేదు. ఇంకా మా ప్రతిభక్క, పవిత్రక్క వాళ్ళు కూడా అసలుకి హైదరాబాద్ నుంచి పాపం వాళ్ళకి టైం లేకున్నా కానీ నా కోసం టైం కుదుర్చుకొని వచ్చిళ్ళు.
Okay, ready ready ready. ఇక్కడ చూడవా? ఐస్ బ్లింక్ చేయకండి. వెయిట్.
ఇంకా నాకు సంబంధించిన వాళ్ళైతే అందరు వచ్చినట్టే ఆల్మోస్ట్. సో ఇంకా వీళ్ళైతే మా పిన్ని వాళ్ళ కో సిస్టర్స్ అనమాట. అండ్ ఇక్కడ ఆరెంజ్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ వాళ్ళు ఇద్దరు కూడా own sisters and co sisters కూడా. ఇంకా వీళ్ళందరూ వచ్చినందుకైతే నిజంగా thank you, thank you so much. నా ఫంక్షన్కి ఎవరెవరైతే అటెండ్ అయ్యో అందరికీ thank you so much. Almost నేను ఇన్వైట్ చేసిన వాళ్ళ అందరు వచ్చిళ్ళు. కొంతమంది సబ్స్క్రైబర్స్ని ఇన్వైట్ చేసిన బట్ వాళ్ళకి కొన్ని రీజన్స్ వల్ల మిస్ అయిపోయిళ్ళు, అంతే. రిమైనింగ్ అందరైతే అటెండ్ అయ్యిళ్ళు. ఇంకా మా సిందక్క కూడా వస్తుంటే ఇంకా చాలా బాగుంటుండే. బట్ తను రీసెంట్గానే ఇంకా సంక్రాంతికి వచ్చి వెళ్ళింది అనమాట. వాళ్ళు లాంగ్లో ఉంటారు కదా, ఊకే తిరగడం పిల్లలతో ఇబ్బంది అవుతుంది. అండ్ మేము కూడా చిన్నగానే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా అన్నట్టుగా ఇంకా అక్కనైతే రాలేదు. ఇంకా అక్క కూడా ఇక్కడ ఉండి అటెండ్ అయితే ఇంకా అందరు వచ్చినట్టే మంచిగా ఫంక్షన్ కూడా ఫుల్ఫిల్ అయిపోయేది అనమాట. అక్క ఒక్కతైతే మిస్ అయిపోయింది. సిందక్క అంటే మళ్ళీ ఎవరైనా అనుకోకండ్రి, మా ఆడపడుచు, మా హస్బెండ్ వాళ్ళ అక్క అనమాట.
మీరు చూడ ఏ నాని.
తను ఒక్కతి మిస్ అయిపోయింది. ఇంకా అక్క, అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా వస్తుంటుంటే ఇంకా ఫంక్షన్ కలర్ఫుల్గా అయ్యేది. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఫంక్షన్ అయితే మంచిగా అయింది.
Okay, ready ready.
అశ్విని నా కోసం అయితే శారీ తీసుకొచ్చింది, చాలా బాగుంది శారీ అయితే. నిజంగా thank you so much నా ఫంక్షన్కి అటెండ్ అయినందుకు.
Wait. Ready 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 ready. ఏ ఇక్కడ ఐస్ బ్లింక్ చేయకండి, ఒక నిమిషం, కొంచెం ముందుకు ముందుకు.
ఇంక ఇక్కడైతే పిన్ని, బాబాయ్, చెల్లి, తమ్ముడు అనమాట.
Call this call this call this.
old family మాది ఇది.
Okay, ready ready ready, smile. Okay, wait. Okay, ready. మీ వెనకాల తిరగండి. Ready ready ready, smile.
ఇక్కడైతే చెల్లె, మా తమ్ముడు, ఇంకా మేమైతే దిగుతున్నాము. యాక్చువల్లీ మా తమ్ముడు అయితే ఫస్ట్ రానన్నాడు, మళ్ళీ నేను బాధపడ్డా అని అప్పటికప్పుడు బయలుదేరి వచ్చిండు. Because మనకి అప్పుడు అర్జెంట్ పని ఉండే, అయినా కూడా నా కోసం అయితే వచ్చిండు. సో మా హస్బెండ్ పక్కన ఉన్నాడు కదా, తను వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ డాడీ, మా మామయ్య, ఆ పక్కన మా బాబాయ్, ఇటు మెరూన్ కలర్ షర్ట్ మా పెద్దనాన్న, ఇందాక చెప్పాను కదా.
మా అదే పెద్దమ్మ వాళ్ళ హస్బెండ్ అనమాట, మా పెద్ద నాన్న.
మొదలు
అప్పాలు పట్టుకొని వచ్చింది మా వదిన అని చెప్పినాను కదా. సో ఇంకా టీ షర్ట్ వేసుకున్న ఆయన వాళ్ళ హస్బెండ్ మా అన్నయ్య అనమాట.
Okay, ready ready.
పక్కన ఇంకా మా మమ్మీ మా డాడీ వీళ్ళిద్దరు.
Okay, ready.
ఇంకా మా డాడీకి అయితే ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ఉంటుండే అనమాట, ఇక్కడ ఫంక్షన్ ఎప్పుడు కంప్లీట్ అయితే ఎప్పుడు వెళ్దామా అని, because అక్కడ కాల్స్ వస్తున్నాయి మా డాడీకి. ఇంకా పిన్ని and మమ్మీతో అయితే కొన్ని స్టిల్స్ అయితే దిగిన.
Right hand shoulder
యాక్చువల్లీ ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి.
ఇటు సైడ్ తీసుకో హ్యాండ్.
ఈ వీడియోస్ అయితే నా ఫోన్లో షూట్ చేసుకున్న వీడియోస్ అనమాట.
మీరు కూడా తీసుకో కొంచెం అంకల్, కొంచెం కొంచెం ముందుకు.
ఇంకా కెమెరాలో అయితే రాలేదు, వచ్చినాక అవి కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తా.
Okay, ready ready, smile smile. Wait, ఇక్కడ చూడండి, ఇక్కడ
అవైతే ఇంకా చాలా బాగున్నాయి, షార్ట్ వీడియోస్ లాగా ఖచ్చితంగా షేర్ చేస్తాను నేనైతే వాటిని.
ఒక్కసారి స్టమక్ వైపు చూడండి. అంకుల్
వీళ్ళైతే మా అన్న వదిన, మా అన్న వాళ్ళ పిల్లలు అనమాట, మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు, మా సొంత అన్నయ్య.
రెడీ రెడీ.
ఇక్కడైతే అమ్మమ్మ అండ్ పిన్ని ఇంకా మా మమ్మీ అనమాట, మా ఫ్యామిలీ. అండ్ వీళ్ళందరూ వచ్చేసి మా అత్తగారి ఫ్యామిలీ, మా హస్బెండ్ వాళ్ళ సైడ్. ఇంకా మీకైతే వీళ్ళందరిని ఆల్రెడీ నేనైతే పరిచయం చేయించిన, నాకేమవుతారు అన్నది. ఇంకా బట్టలు పెట్టే ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయినాకనైతే ఇంకా ఫుడ్ సెక్షన్ అనమాట ఇది. యాక్చువల్లీ ఇదంతా మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్సే నా వీడియో అంతా క్యాప్చర్ చేసేసిర్రు. సో ఇంకా మేమైతే చికెన్ బిర్యానీ బయట నుంచి ఆర్డర్ పెట్టినాము. చికెన్ బిర్యానీ, లెమన్స్ అండ్ ఇంకా ఆనియన్స్, ఇంకా పక్కన వచ్చేసి అది ఉంటుంది కదా, I mean మజ్జిగ, ఆ మజ్జిగ, చికెన్ సూపు అండ్ ఇంట్లో చేసిన వెజ్ వాళ్ళకి టమాటా ఆలుగడ్డ అండ్ పప్పు కర్రీ అండ్ ఇంకా చారు.
పప్పునా? పప్పు,
అంకుల్ ఈ ప్లేట్స్
రసం, రైస్, ఆలుగడ్డ, టమాటా.
స్వీట్.
ఇంకా అందరైతే లంచ్ అయితే చేసేస్తున్నారు. ఇక్కడ నా ఫ్రెండ్తో అయితే నేనైతే స్టిల్స్ దిగుతున్నా అండ్ నేను కూడా లంచ్ అయితే చేసిన. ఇంకా కూల్ డ్రింక్స్ కూడా తీసుకొచ్చినాం, బట్ అవి ఫ్రిడ్జ్ లో ఉన్నాయి. ఫుడ్ అంతా తిన్నాక కూల్ డ్రింక్స్ అయితే సర్వ్ చేసిర్రు. ఆ ఈవినింగ్ టైం అట్లా టీ తాగినాక కూల్ డ్రింక్స్ అయితే తాగిర్రు.
వెయిట్ వెయిట్, ఉండండి ఉండండి,
వీలైనంత వరకు అందరితో అయితే మళ్ళీ స్టిల్స్ అయితే దిగినా అనమాట. ఇక్కడ మమ్మీ డాడీతో స్టిల్స్ దిగినాకనైతే ఇంకా అశ్విని సిస్టర్తో కూడా కొన్ని స్టిల్స్ అయితే దిగినాను.
ఒక్కసారి నిల్చోండి. వెయిట్ వెయిట్ వెయిట్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, రెడీ.
సింపుల్గా నా ఫంక్షన్ అయితే నేను అనుకున్న దానికంటే చాలా బాగా జరిగింది. ఇంకా సెకండ్ టైం చేసుకున్నా కానీ ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటా అని నేనైతే అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
హాయ్ చెప్పులు అందరూ గ్యాంగ్. ఏ హాయ్ అనులు అందరూ గట్టిగా. తోటికోడల బ్యాచ్. వదిన హాయ్ చెప్పు. హాయ్ చెప్పుల్లి. హాయ్ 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 చెప్పు.
హాయ్ చెప్పు చెల్లె, హాయ్ చెప్పు. తినిపిస్తా ఇంకా. Hi
లేవు తిన్న తర్వాత
hi hi guys, hi చెప్పండి. హాయ్ హాయ్ చెప్పండి. ప్రియా హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. ఏ చెప్పు చెప్పు రియో పెద్దమ్మ హాయ్. అవును బబ్బులు అన్నాడా? ఇంటికి పోయినా? ఎందుకు?
యాక్చువల్లీ కింద హాల్లోనే డెకరేషన్ చేద్దాం అనేసి ఉంటుండే, బట్ ఇంకా మా భావన వినిపించుకోలేదన్నమాట. కింద చేస్తే ఇరికిరికి అయిపోతుంది, అందుకోసమే ఇంకా పైన చేసిండు, ఫ్రీగా ఉంటుంది, ఇంకా కూర్చోవడానికి కానీ తినడానికి కానీ బాగుంటుంది అన్నట్టుగా పాపం ముందు రోజే వచ్చి ఒక్కడే అంత క్లీన్ చేసుకున్నాడు. పైన అయితే ఘోరంగా ఉంటుండే, కోతులు కుక్కలు అన్నీ ఆగమాగం చేసినాయి. ఇంకా మేము కూడా ఇంట్లో ఉండక షాప్కి వెళ్ళడం వల్ల ఫుల్ ఆగమాగం చేసినాయి. అయినా కూడా వచ్చి అంత నీట్గా క్లీన్ చేసిండు బిఫోరే.
గైస్ మా మిన్ను వాడికి కూడా ఛానల్ ఉన్నది, చెప్పు.
హాయ్ గైస్.
మిన్ను మనోజా, మనోజ్ మిన్నువా?
హాయ్ గైస్. నాకే లేదు గైస్.
మిన్ను మనోజ్. మిన్ను మనోజ్.
నేను కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటాను గైస్.
మా భగత్ బాబుని ఎప్పటికీ నాకు ఫుల్ సపోర్ట్ అంటారు కదా, నాకంటే ఎక్కువ మనోజ్ బ్రో. వీడియోలో అసలు ఆ రైమింగ్స్ పంచెస్ నార్మల్గా ఉండే.
మా ఆయన గురించి చెప్పరా పాపం?
అలా ఏం తప్పు.
సో మా మిన్నుగాడి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఓకేనా?
Bye guys.
Video ఆపేసి నాకు.
నెక్స్ట్ విలేజ్ శ్రీమంతమే గాయస్, నెక్స్ట్ విలేజ్ శ్రీమంతానికి కలిసి.
నాది గైస్, సారీ వీలేదు గైస్. తర్వాత నాది.
నా దాంట్లో గాయస్ కాదు, నీ దాంట్లో గాయస్, నాది ఉల్లా.
ఏముల్లా హై ఉల్లా. తర్వాత దీన్ని గైస్, తర్వాత నాది.
ఓకే ఓకే. ఫస్ట్ తిందట, ఈ మొన్న పెళ్ళైంది గాయస్.
అన్ని మొన్ననే పెళ్ళి అయింది గైస్.
అదే నిన్న అయింది, అంతేనా? లేట్ అయింది. గుడ్ న్యూస్ చెప్పాలి, ఫోటో తీయండి.
అది ఓపెన్ చేయొచ్చు కదనే.
ఏ ఫొటోస్లో నిజంగానేనారా? నాకు సిగ్గేలేదు చూడు, నిజంగానే దిగుతాను.
ఎట్లా తీయాలో కూడా తెలియదు, పీకినావా అని.
నేను పీకలేదు, అదే పీకింది. దినేష్ రోజు నిద్ర వస్తానట్టున్నది, ఇంటికి పోయి పడుకో.
రియల్ అని.
ఇది రియల్ లానే?
రియల్
అవునా?
పీస్ లిల్లీ అది ఫ్లవర్, వైట్ ఫ్లవర్ వస్తుంది. రూమ్ లో పెట్టుకో, ఆక్సిజన్.
బాగుంది. నార్మల్గా దిగుతాం ఇద్దరం ఒకటే, కనుడే తొందరగా.
వస్తాడు.
ఇంకా చాలా రోజుల తర్వాతకైతే మళ్ళీ మా ఫ్రెండ్ మిన్నునైతే కలిసిన, దాని పెళ్ళిలో కలిసిన అనమాట. తన పెళ్లి వ్లాగ్ కూడా మన ఛానల్లో ఉంటుంది. సో ఇంకా అప్పుడు కలిసిన. ఇంకా ఇటు పక్కన ఉన్న ప్రవళికనైతే ఇంకెప్పటికి కలుస్తూనే ఉంటా అనమాట. నాకు దగ్గరలో ఉంటుంది, ఇంకెప్పటికీ ప్రతిదానికి నాకు ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది అన్నిటికీ. ఇంకా ఇక్కడైతే అందరు వెళ్ళిపోయినాక స్టిల్స్ అయితే దిగుతున్నాం, నేను మా ఆయన. ఇంకా అందరికైతే కూల్ డ్రింక్స్ పోసి, ఇంకా తెలుసు కదా శ్రీమంతం అంటే ఖచ్చితంగా పలహారాలు అయితే వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వాలి. సో ఇంకా అవన్నీ అయితే పిన్ని వాళ్ళు అయితే కింద ఇచ్చేసిళ్ళు వెళ్తున్న వాళ్ళందరికీ. సో ఇంకా నేనైతే పైనుండి ఇక్కడ స్టిల్స్ దిగుతున్నాం. బట్ ఫుల్ టైర్డ్ అయిపోయినా, నాకు స్టిల్స్ దిగుతుంటేనే కళ్ళు తిరిగిపోతున్నాయి అనమాట, దిగలేకపోతున్నా.
చూస్తే ఏడుస్తుంది.
ఇంక ఇట్లా స్ట్రైట్గా నిల్చోలేకపోతున్నా, అస్సలకే నా వల్ల కాలేదు. యాక్చువల్లీ ఫోటోగ్రాఫర్ బ్రో అయితే చాలా దింపడానికి ఇంట్రెస్ట్ చూపించిండు, బట్ నాకు అస్సలు అంటే అస్సలు ఓపిక లేక ఇట్లా కెమెరాకి వెళ్ళి చూడాలంటే కళ్ళకి చీకటి వచ్చేసి పడిపోతున్నా అనమాట. ఇంకా నాకు ఓపిక లేక కొన్ని ఫొటోసే దిగినా, ఎక్కువ ఫొటోస్ అయితే ఏం దిగలేదు. ఇంతకీ మన మహా ఎక్కడ అని చూస్తారా? ఫోటోగ్రాఫర్ బ్రో కూడా అదే అడిగిండు. మన మహాగాడైతే తెలిసిన ముచ్చటే కదా, ఎక్కడ ఎవరుంటే వాళ్ళతో అయితే వెళ్ళిపోతుంది. సో ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో కూడా నాకు తెలియదు. మా రిలేటివ్స్ వాళ్ళతోటే బయటికి వెళ్తుంటే వాళ్ళతో అయితే వెళ్ళిందంట.
ఇంకా తనైతే లేదన్నమాట. ఇంకా మేమే అయితే ఇంకా ఫొటోస్ అయితే కవర్ చేసేసినాం. మా తమ్ముడైతే ఇందాక బోళ్ళు బొచ్చలు ఇచ్చిండు కదా, నాకేం గిఫ్ట్ తీసుకురాలేదరా అంటే వెళ్ళి చాక్లెట్స్ అయితే సెలబ్రేషన్స్ అయితే తీసుకొని అయితే వచ్చిండు. ఇంకా అది పట్టుకొని మా చెల్లె మా తమ్ముడు అయితే ఇంకా ఫొటోస్ అయితే దిగిళ్ళు. వాడు అంత ప్రేమగా తీసుకొచ్చిండు కదా, నేనైతే తినలేదు, అందరు మా వాళ్ళే తినేసిళ్ళు. లాస్ట్కి ఒకటి మిగిలితే అదైతే నేను కడుపులో వేసేసిన. ఇంకా మా మమ్మీ మా డాడీ అయితే ఇంకా ఫంక్షన్ కంప్లీట్ కాగానే వెళ్ళిండు.
నా
Because వాళ్ళు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా, ఇంకా వాళ్ళకి అక్కడికి వెళ్ళినాక కొన్ని పనులు ఉన్నాయి. చెప్పినాను కదా నెక్స్ట్ డే 26 జనవరి ఉండే అని. సో ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళాల్సిందే. అందుకే ఇంకా తొందర తొందర ఫంక్షన్ కంప్లీట్ కాగానే వెళ్ళిపోయిళ్ళు వెలుగున్నప్పుడే. ఇంకా పిన్ని బాబాయ్ వాళ్ళు ఇంకా చెప్పినా కదా పొద్దున అప్పాలు తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కదా కార్లో. సో ఇంకా వాళ్ళందరూ అయితే 9 వరకు ఉండి ఇంకా డిన్నర్ చేసి అయితే ఇంకా కొంచెం పిన్ని బోళ్ళు పెద్ద పెద్ద అవన్నీ ఉన్నాయి కదా ఇంట్లో, వెజ్ కర్రీస్ అవన్నీ చేసినాం కదా, అవన్నీ పిన్ని అయితే క్లీన్ చేసిపోయింది. అయినా కూడా చూసిర్రు కదా ఇల్లు ఎంత గందరగోళంగా ఉన్నదో. నాకైతే లిటరలీ ఇల్లు ఈ గందరగోళాన్ని చూస్తేనే ఏడుపు అంటే ఏడుపు వచ్చింది. మా చెల్లె కూడా వెళ్తా అన్నది హాస్టల్కి, కాకపోతే ఇదంతా చూసి నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడం దానికి ఇష్టం లేక ఉండి మొత్తం అదే క్లీన్ చేసింది అసలుకి. మొత్తం అంటే మొత్తం ఆల్మోస్ట్ ఇంట్లో అదే క్లీన్ చేసింది. ఇంకా బయట బిల్డింగ్ పైన ఇంకా కొన్ని కొన్ని అంటే అన్ని టెంట్ సామాన్లు అవన్నీ సర్దడం భగత్ బాబు చేసిండు. ఇంకా మా భగత్ బాబు షాప్ చూసుకోవడం, బయట తన వర్క్స్ చూసుకోవడం, ఇంకా ఈ పనులు చూసుకోవడం అన్నీ పాపం తనకు కూడా నిద్ర లేక ఫుల్ సిక్ అయిపోయిండు, ఫుల్ అలసిపోయిండు. ఇంకా నా జుట్టు అయితే ఇప్పడానికి ఎన్ని గంటల టైం పట్టిందో అసలుకు బీభత్సంగా టైం పట్టింది.
ఇంకా
ఇంకా జుట్టు తీసేసి శారీ తీసేసి ఇంకా కాస్మెటిక్స్ అన్నీ తీసేసినాకనే నేనైతే ఫ్రీ అయిపోయినా అనమాట. సో ఇంకా మేకప్ అయితే ఎట్లుందో చూసిర్రు కదా, అదంతా నేనైతే ఇంకా క్లీన్ చేసుకోవాలి. నా లైఫ్లో నేను మేకప్ వేసుకోవడం అయితే for the first time. Actually bangles కూడా నాకు కొలాబరేషన్కి వచ్చినాయే. ఒక సిస్టర్ అప్పుడు పంపించింది కదా నా శ్రీమంతం కోసం, నా శారీలో మ్యాచ్ కాకపోయినా కానీ తను ప్రేమగా పంపించిందని నేనైతే వేసుకున్నాను అనమాట. అండ్ నా బ్లౌజ్ కూడా కొలాబరేషన్కి వచ్చింది, అండ్ మేకప్ వాళ్ళు కూడా కొలాబరేషన్కే, ఇంకా మెహందీ కూడా కొలాబరేషనే, అండ్ నా కాస్మెటిక్స్ కూడా కొలాబరేషనే. సో వాటి డీటెయిల్స్ అన్నీ నేను షేర్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. అందరిలాగా నేనైతే నేను కొనుక్కున్నా, నేను రెంట్కి తీసుకున్నాను నేను చెప్పను, నేను ఏదున్నా కానీ జెన్యున్గా చెప్తా. కొలాబరేషన్స్కి వచ్చినాయి కొలాబరేషన్స్కే వచ్చినాయి అనే చెప్తా నేను. సో ఎందుకంటే మీకు నేను ఏదైనా మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తా చెప్పండి, అందుకోసం అన్నట్టుగా మీకు కూడా తెలవాలి కదా అన్నట్టుగా నేనైతే చెప్తున్నాను. నాకు అన్ని కొలాబరేషన్స్కి వచ్చినాయి అనమాట, అన్నీ మళ్ళీ రిటర్న్ పంపించాలంటే లేదు, అన్నీ నాకే.
ఇంకా
ఇంకా నేనైతే బిభత్సంగా టైర్డ్ అయిపోయినా. ఇంకా అందరు వెళ్ళిపోయినాకనైతే మహావాడు భగత్ బాబు అయితే మంచి స్లీప్లోకి అయితే వెళ్ళిపోయిళ్ళు. Because వాళ్ళకి పాపం నిన్నటి నుంచి నిద్ర లేదు. ఇంకా మా భగత్ బాబు ముచ్చట మీకు తెలిసిందే కదా. ఈ రోజు కూడా ఈవెన్ నా శ్రీమంతం రోజు కూడా ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేచి షాప్కి వెళ్ళి ఇంకా సప్లైస్ ఉంటాయి కదా, మార్నింగ్ డ్రైవర్ వస్తాడు కదా, ఆ వర్క్ అంతా చూసుకున్నాక మళ్ళా ఇంటికి వచ్చి నా డెకరేషన్కి సంబంధించింది, టెంట్ హౌస్ వాళ్ళకి సంబంధించింది, ఇంకా ఫుడ్కి అవన్నీ ఒక్కడే చూసుకున్నాడు. ఒక్కడే అటు ఇటు ఇటు అటు తిరగడం వల్ల ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయిండు. ఇంకా అందుకోసం అన్నట్టుగా ఇంకెళ్ళి రెస్ట్ తీసుకోపో. ఆల్మోస్ట్ అప్పటికి కూడా టైం నైట్ 10:30 అవుతుంది. సో ఇంకా లేట్ అయిపోయింది, పడుకోపో, మళ్ళీ రేపు మార్నింగ్ లేచి మళ్ళీ షాప్కి వెళ్ళాలి. అంటే మార్నింగ్ 3:30 4 o'clockకి లేచి వెళ్తాడు కదా. సో అందుకోసం అన్నట్టుగా పడుకోపో అంటే ఇంకా ఆయన అయితే వెళ్ళేసి అయితే పడుకున్నాడు అనమాట. సో ఇంక ఇప్పుడైతే నేను నా అవతారం అంతా తీసేసినాను. ఒక ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. బ్యాంగిల్స్ అయితే ఇప్పుడైతే తీయొద్దంట, ఈరోజు ఉంచుకోమన్నారు. అండ్ తెల్లారితే కూడా అష్టనవములు ఉన్నాయి. సో అందుకోసం అన్నట్టుగా ఒక 3 డేస్ వరకు అయితే బ్యాంగిల్స్ అయితే ఉంచేసుకోవాలి. సో ఇంకా నేను కూడా ఇప్పుడు ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినా అనమాట. ఇంకా నేనైతే వెళ్ళేసి అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయితే పడుకోవాలన్నమాట. ఇదంతా టైర్డ్లో సంబంధించిన హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే ఫంక్షన్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచిగా జరిగింది, నాకు మంచిగా అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం ఎక్కువ మెంబర్స్ వచ్చింది కదా, అప్పటిదానికంటే నాకు ఇప్పుడే మంచిగా అనిపించింది, ఎందుకో ఫంక్షన్ మంచిగా జరిగినట్టు. బట్ ఇంకా మా ఆడపడుచు కూడా వస్తే ఇంకా బాగుండేమో అని అయితే నాకు అనిపించింది. అక్కొక్కతైతే మిస్ అయింది, ఇంకా అక్క అత్తనైతే ఇంకా బాగుంటుండే. సో ఇంకా విజయవంతంగానైతే ఏ ప్రాబ్లం లేకుండా, ఎట్లాంటి ఇష్యూస్ లేకుండా మొత్తానికైతే ఇంకా మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకున్నా అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఏమైనా ఫంక్షన్స్ అయితే ఇంకా కంప్లీట్గా సబ్స్క్రైబర్స్ తోటే చేసుకోవాలి అనేసి అనుకుంటున్నాను. అండ్ నా ఫంక్షన్కి వచ్చిన నా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ నా సబ్స్క్రైబర్స్కి కానీ అందరికీ thank you, thank you, thank you so much me love and ఎఫెక్షన్కి. నిజంగా సబ్స్క్రైబర్స్ అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తారనేసి, ఇంకా వాళ్ళంతటా వాళ్ళే నా ఫంక్షన్కి రావడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ లవ్ ఎప్పుడు నా మీద ఇట్లనే ఉండాలి, అప్పుడప్పుడు అలానే కలుస్తూ ఉండండి, నాకు హ్యాపీగా ఉంటుంది. ఇంకా మీ అభిమానానికి ఇంకా నేనైతే ఫిదా అనమాట. సో ఇదన్నమాట నా శ్రీమంతం వ్లాగ్ ముచ్చట్లు. మీకు కనుక నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఫంక్షన్లో ఏదైనా మిస్టేక్స్ జరుగుంటే మాత్రం ఇది మిస్టేక్ అని కామెంట్ అయితే చేయకండి. ఇంకెందుకంటే మా సైడ్ ఇట్లనే చేసుకుంటాం కాబట్టి ఇట్లనే చేసుకుంటాం ఉంటాం. మళ్ళీ అంతే వీడియో. Bye bye.